రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్ని. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మనకైతే వరిలోనైతే తీవ్రంగా మనకైతే దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కాండంకుళ్ళు తెగులు అనేది విపరీతంగా ఆశిస్తుందన్నమాట. అయితే ఈ వీడియోలో మనం మెయిన్గా డిస్కషన్ చేస్తున్న టాపిక్స్ వచ్చేసి కాండంకుళ్ళు తెగులు ఆశించడానికి గల కారణాలు, అలాగే కాండంకుళ్ళు తెగులు ఆశించినప్పుడు చేయవలసినటువంటి యాజమాన్యం, అలాగే కాండంకుళ్ళు ఆశించినప్పుడు ఎలాంటి మందులను స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా డిస్కషన్ చేద్దాం. ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్లను అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, దాదాపుగానైతే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే మంచు కారణంగా దాదాపుగానైతే మనకైతే ప్రస్తుతం ఉన్నటువంటి వరిలోనైతే తెగుళ్ళు రావడానికి అయితే ప్రధాన కారణం అని అయితే చెప్పవచ్చు అనమాట. దీంతో పాటుగా ఈ కాండంకుళ్ళు తెగులు అనేది ఆశించడానికి గల కారణాలు మనం ముఖ్యంగా చూసినట్లయితే ఈ కాండంకుళ్ళు తెగులు అనేది విత్తనాల ద్వారా మెయిన్గానైతే ఆశించడానికి అయితే ప్రధానమైన కారణం అని చెప్పవచ్చు అనమాట. ఇంతకు ముందు వేసినటువంటి పంటలో మనకు కాండంకుళ్ళు తెగులు ఆశించినప్పుడు ఆ పంటకు సంబంధించిన మనం ఏవైతే విత్తనాలు ఉన్నాయో వాటిని మనం మళ్ళీ ఈ మనం ఈ రబ్బీలో సాగు చేసినప్పుడు మనకైతే ఈ కాండంకుళ్ళు తెగులు ఆశించడానికి అయితే ప్రధాన కారణం అని అయితే చెప్పవచ్చు అనమాట. అయితే ఇది ఇలా ఉండగా మనకైతే విత్తనాలతోటి మనం ఆశించడానికి ముఖ్యమైన కారణంతో పాటుగా మనం అయితే కొన్ని మెయిన్గా కొన్ని కారణాల మీద కూడా ఆధారపడి అయితే కాండంకుళ్ళు తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా వచ్చేసి మనమైతే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే రైతులు మనం ఏం చేస్తున్నారంటే వరిమడిలో అయితే పూర్తిగా దాదాపు అయితే ఎక్కువ శాతం అయితే నీటితో అయితే నింపేస్తున్నారన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఆ నీరు అనేది మనకి ఎప్పుడైతే నిలిచి ఉంటుందో, రోజుల తరబడి నిలిచి ఉంటుందో, దీనివల్ల ఏమవుతుందంటే మురుగునీరు ఏర్పడడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీని ద్వారా ఏమవుతుందంటే మనకి కాండంకులు తెగులు అలాగే వేరుకులు తెగులు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మెయిన్గా ఏంటంటే మనం ఈ నీటిని ఎప్పుడు మనం అంటే పూర్తిగా నీటితో నింపకుండా వరిమడిలో దాదాపుగా అప్పుడప్పుడు మనం ఆరబెట్టినట్లయితే ఈ కాండంకులు తెగులు మనం ఉధృతిని అయితే తగ్గించవచ్చు అనమాట. అయితే రాకుండా కూడా నియంత్రణ చేయొచ్చు. అయితే మనం వేరే పొలాల్లో నీరు మన పొలాల మీదకి వచ్చినప్పుడు కూడా కాండం తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా ఏంటంటే ఈ కాండం తుక్కుళ్ళు తెగులు అనేది మనకి ఏదైనా ఈ మనం వరి మొక్కల మీద మనం కింద కాండం దగ్గర మన ఏదైనా పురుగులు మన ఏది సుడిదోమ కానీ మొగి పురుగుకు సంబంధించినవి కానీ ఇతరత్ర ఏవైనా పురుగులు రసం పీల్చే పురుగులు మనం ఆశించినప్పుడు వాటి అవి కనుపుల దగ్గర మనం ఏవైతే ఉన్నాయో కింద కాండం కాండం దగ్గర మనం చిన్న చిన్న ఏదైతే మచ్చలు అయితే ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంటే రసం పీల్చిన తర్వాతకి ఆ చిన్న గాయాల ద్వారా ఈ మచ్చల మచ్చల ద్వారా మనకి ఈ కాండంకులు తెగులు ఆశించడానికి కూడా కారణం అయితే చెప్పవచ్చు అనమాట. అయితే ఈ కాండకులు తెగులు అనేది ఏమవుతుందంటే ఫస్ట్ మనం ఏదైతే ఉందో ఈ శిలీంధ్రం అనేది నీటి ద్వారా మనం ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకైతే చేరడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
అయితే కాండంకుళ్ళు తెగులు ఆశించినప్పుడు ప్రధానంగా ఏముందంటే ఫస్ట్ మనం ఏదైతే ఉందో ఆ మొక్క దగ్గర పూర్తిగా ఫస్ట్ మొక్క దగ్గరికి రాకుండా ఏమవుతుందంటే ఫస్ట్ ఇది నేల ద్వారా సంక్రమించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైతే మొక్క మొక్క దగ్గర మనకు ఫస్ట్ ఈ మట్టి ద్వారా ఆశించి చిన్న చిన్నగా మనకు మొక్క ద్వారా మొత్తం వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ కాండంకుళ్ళు తెగులు అనేది ఆశించినప్పుడు పూర్తిగా ఏదైతే ఉందో ఆ పిలక అనేది కింద కాండం దగ్గర మనం అయితే చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత చూసినట్లయితే పూర్తిగా ఈ కాండం అనేది చని చనిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. మనమైతే మొక్కను పీకి పైకి చూసినప్పుడు వేర్ల దగ్గర ఆ శిలీంద్రం అనేది ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనం చూసినట్లయితే కనిపిస్తుంది అనమాట. అయితే మెయిన్గా ఏంటంటే ఈ శిలీంద్రం అనేది ఆశించినప్పుడు ఏంటంటే అది మొత్తం మనం ఏదైతే చనిపోయిందో మనకు పిలక దగ్గర దాంట్లో చూసినట్లయితే గోధుమ రంగు కలర్లో మనకు కనిపిస్తుంది. వాటిని వాసన చూసినా కానీ మనకైతే కొంచెం మురుగుడు వాసన కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అయితే రైతు సోదరులు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే మనం పూర్తిగా నీటిని తీసివేసి ఏదైతే ఉందో వరిమడిని పూర్తిగా ఆశించిన ప్రదేశం అంటే మొత్తం పూర్తిగా ఈ కాండంకుళ్ళు తెగులు అనేది అక్కడక్కడ ఆశించడానికి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే తీవ్రంగా ఆశించినప్పుడు మనకైతే ఏదైనా పిలకలు కూడా తగ్గ తగ్గడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇది మెయిన్గా ఏంటంటే ఈ కాండంకుళ్ళు తెగులు అనేది పిలకలు మొదలైన దశ నుంచొని మనకు ఎండైన దశ వరకు కూడా ఆశిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనకు కంకులు బయటికి వచ్చిన తర్వాత కూడా మనకైతే ఈ తెగులు కాండంకులు తెగులు అయితే ఆశించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఈ తెగులు ఆశించినప్పుడు అయితే మనం అయితే మంచి జాగ్రత్తలు అయితే తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా మనం అయితే నీటి యాజమాన్యం డిపెండ్ అయ్యి ఈ కాండంకులు తెగులు ఆశించినప్పుడు నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. కాండంకులు తెగులు ఆశించినప్పుడు కొన్ని రకాల రసాయన మందులను కూడా మనం స్ప్రే చేసినప్పుడు మనం నియంత్రణ కూడా చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. వేరే పొలాల నీళ్లు మన పొలాల్లోకి నీరు రాకుండా మనం ఆరుతడి పద్ధతిలో మనం నీటిని ఇచ్చినట్లయితే మొక్క అనేది ఈ కాండంకులు తెగులు బారి నుండి అయితే రక్షించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా మెయిన్గా ఏంటంటే మనం తెగుళ్ళు అంటే మనం కెమికల్స్ని కూడా మనం యూజ్ చేసి మనం ఈ కాండంకులు తెగులు అంటే ఉధృతి బాగా ఉన్నప్పుడు పదిహేను రోజుల వ్యవధిలో మనం అయితే రెండు సార్లు కూడా స్ప్రే చేయాలన్నమాట రసాయన మందులు. ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే కాండంకులు తెగులను అయితే పూర్తిగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఈ మంచు కారణంగా ఏమవుతుందంటే మొక్క అనేది మనకు ఈ మంచుని అంటే ఈ పైనంగా కూడా నీటిని అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మనం కింది వేర్ల దగ్గర నుంచి కాకుండా ఈ మంచు ఆశ మంచు ఉన్నప్పుడు ఈ పైన నుంచి కూడా మనం తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఇది కూడా మెయిన్గా మనం తెగులు రావడానికి కూడా అవకాశం అనేది చెప్పవచ్చు అనమాట. అంటే ఇతరత్ర తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాండంకులు తెగులు ఆశించినప్పుడు మాత్రం ఒక మడిలో ఆశిస్తే మాత్రం ఇంకో మడిలోకి నీరు పోకుండా మనం అయితే రక్షణ జాగ్రత్తల చర్యలు అయితే చేపట్టాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం మురుగు నీరు పోయే వసతి కూడా ఉండాలన్నమాట. ఏంటంటే నా మనం నాటిన తర్వాత ఒక మడిలో కొన్ని ప్రదేశాల్లో అయితే నీరు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే పూర్తిగా నీటిని తీసేసినా కానీ కొన్ని దిక్కుల మనకైతే నీరు అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ బ్యాక్టీరియా ఈ శిలీంద్రం అనేది వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమైందంటే మనం ఆ మడిలో పూర్తిగా మనం నీరు వెళ్ళేటట్టు కాలువలు కూడా తీసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయాలన్నమాట. ఈ విధంగా చేసినప్పుడు మనం ఈ కాండంకుళ్ళు తెగులు అయితే మనం అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఇది అనమాట యాజమాన్యం చేయాల్సింది. అయితే కాండంకుళ్ళు తెగులు ఆశించినప్పుడు మనకైతే ఒక ఐదు రకాల మందులు అయితే మనకు ఇంపార్టెంట్ మందులు అనమాట. ఈ ఐదు రకాల మందుల్లో ఏవైనా రెండు రకాల మందుల్ని పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేసినట్లయితే ఈ కాండంకుళ్ళు తెగులను అయితే పూర్తిగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం ఎలాంటి రసాయన మందులను స్ప్రే చేయడం ద్వారా ఈ కాండంకుళ్ళు తెగులను అయితే నియంత్రణ చేయొచ్చు అనేది అయితే మనం ముందుగానైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వరిలో కాండంకుళ్ళు తెగులు ఆశించినప్పుడు మనకు స్ప్రే చేయాల్సినటువంటి కెమికల్స్ చూసుకున్నట్లయితే మొదటి వచ్చేసి Hexaconazole ఫైవ్ పర్సెంటేజ్ అనే కెమికల్, అలాగే Validamycin త్రీ పర్సెంటేజ్ అనే కెమికల్, అలాగే టెబుకోనజోల్, నెక్స్ట్ వచ్చేసి మనకైతే ప్రాపికొనజోల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు కార్బనిజం అనే కెమికల్స్ని కూడా స్ప్రే చేయడం ద్వారా, అంటే ఈ ఐదు రకాల మందుల్లో ఏదైనా రెండు రకాల మందుల్ని మనం పదిహేను రోజుల వ్యవధిలో స్ప్రే చేసినట్లయితే ఈ కాండంకుళ్ళు తెగులు అనేది అయితే మనం అయితే నియంత్రణ చేయొచ్చు అనమాట. మనమైతే మొదటిగా స్ప్రే చేయాల్సినటువంటి మందు చూసుకున్నట్లయితే మనకు అంటే మార్కెట్లో దొరుకుతున్నటువంటి మందులు మనం చూసుకున్నట్లయితే Tata contaf pluse మనకు దీనిలో మనకైతే హెక్సాకోనజోల్ అనేది ఫైవ్ పర్సెంటేజ్ ఎస్సీ రూపంలో ఉంటుంది, అనగా సస్పెన్షన్ కాన్స్ట్ రూపంలో ఉంటుంది. మనం దీన్ని స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు మూడు వందల యాభై ఎంఎల్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ధనుకా వారి సీత్మార్ అనేది దొరకడం జరుగుతుంది మార్కెట్లో. ఇది Validamycin త్రీ పర్సెంటేజ్ అనే ఉంటుందన్నమాట. అయితే మనం ఒక ఎకరాకు ఆరు వందల ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే లీటర్ ఐదు వందల రూపాయల వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు బేర్వారి నేటివ్ అనమాట. దీంట్లోనైతే రెండు రకాల కెమికల్స్ ఉండడం జరుగుతుంది. Tebuconazole fifty percentage plus trifloxystrobin twenty five percentage W G రూపంలో ఉండడం జరుగుతుంది. స్ప్రే చేసుకోవాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఒక ఎకరాకి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ప్రధానంగా మనకు క్రిస్టల్ వారి టిల్ట్ లేదా మనకు సీజెంట్ వారి టిల్ట్ కూడా మనకైతే ప్రాపికొనజోల్ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ రెండింటిలో ఏది స్ప్రే చేసినా కానీ మనకైతే మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే Propiconazole twenty five percentage E C రూపంలో నుండి కెమికల్ ఏదైతే ఉందో మనం ఒక ఎకరాకు టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు యూపీఎల్ వారి సాఫ్, దీంట్లో మనకు కార్బనిజం ట్వెల్వ్ పర్సెంటేజ్ ప్లస్ మాంకోజెబ్ సిక్స్టీ త్రీ పర్సెంటేజ్ అయితే ఉండడం జరుగుతుంది. మనం స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఒక ఎకరాకి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాండంకులు తెగులు ఆశించడానికి ప్రధానంగా మనకైతే వరిలో అయితే రెండు రకాల శిలీంద్ర అంటే ఫంగస్ ద్వారా అయితే వ్యాపిస్తున్నాయి అనమాట. అయితే సరక్లోడియం ఒరైజ్ మరియు సక్లోడియం అట్టాన్యూటం అనే ఈ రెండు రకాల మనకు ఫంగస్ ద్వారానైతే వరిలోనైతే మనకు ఈ కాండంకుళ్ళు తెగులు ఆశించడానికి అయితే ప్రధానం అనేది కారణం అనేది చెప్పవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మెయిన్గానైతే మనకు ఈ కాండంకుళ్ళు తెగులు ఆశించినప్పుడు అయితే మనం అంటే నత్రజని ఎరువులు ఆ సమయంలో కనుక మనం గమనించకుండా ఇతరత్ర ఎరువులు కానీ చల్లడం కానీ పూర్తిగా ఆపివేయాలన్నమాట. మనం ఈ ఎప్పుడైతే ఈ కాండంకుళ్ళు తెగులు అంటే నియంత్రణ అనేది నియంత్రణ అనేది తగ్గిపోయిందో తర్వాతకి మనం సరైన మోతాదులో కనుక మనం యూరియా అలాగే పొటాషు ఇతరత్ర ఎరువులు మనం అందించినట్లయితే ఇంకా గ్రోతింగ్ అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
మెయిన్గానైతే ఈ కాండంకుళ్ళు తెగులు ఆశించడానికి ప్రధానమైన కారణం ఇంకా ఏంటంటే మనం ఏదైతే ఉందో ఈ యూరియా, ఈ యూరియాని అతిగా వినియోగించడం వల్ల కూడా ఈ కాండంకుళ్ళు తెగులు అనేది ఆశించడానికి అయితే ప్రధానమైన కారణం అని చెప్పవచ్చు అనమాట. దీంతో పాటుగా మనం అయితే పొటాష్ కూడా మనకు సరి అయిన మోతాదులో మనకు మొక్కకు అందనప్పుడు కూడా ఇది మొక్క అనేది ఈ కాండంకుళ్ళు తెగులు బారిన పడడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గానైతే మనం అయితే ముఖ్యంగా ఈ ఫంగస్, అలాగే మనం ఏదైతే నీటిలో మనం వరిమడిలో నీటిని అధికంగా పెట్టినప్పుడు అవి మురుగునీరుగా మారి మనకు ఈ ఫంగస్ అనేది వృద్ధి చెందుతుందన్నమాట. అందుకని అడపాదడప పొలాన్ని ఆరబెట్టినట్లయితే మనకైతే ఈ మంచి గ్రోతింగ్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనకు ఈ కాండంకుళ్ళు తెగులు ఆశించినప్పుడు దాదాపుగా కొన్ని సందర్భాల్లో ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు నష్టం జరుగుతుంది. ఒకవేళ తీవ్రంగా నష్టం ఉంటే మాత్రం మనకు దాదాపుగా యాభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు నష్టం జరుగుతుందన్నమాట. ప్రధానంగా ఈ పిలికలు వేసే దశ వారు దశ నుంచి అయితే ఈ కాండంకుళ్ళు తెగులు ఆశించడానికి అయితే ప్రధానంగా ఉంటుందన్నమాట. అలాగే మనకు దాదాపుగా ఏంటంటే నలభై ఐదు రోజుల వరకు కూడా ఆశిస్తుంది. పదిహేను రోజుల నుంచి మొదలై నలభై ఐదు రోజుల వరకు కూడా ఈ కాండంకుళ్ళు తెగులు అనేది వరిలో ఆశిస్తుంది అనమాట. మనం ఈ వీడియోలో ఏవైతే చెప్పుకున్నామో ఐదు రకాల మందులు, ఈ ఐదు రకాల మందులు అనేవి కాండంకుళ్ళు తెగులు రాకుండా కూడా స్ప్రే చేయొచ్చు, అలాగే వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేయొచ్చు అనమాట. కాకపోతే పదిహేను రోజుల వ్యవధిలో టూ టైమ్స్ అయితే మనం అయితే ఈ రసాయన మందులను అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం చలి ప్రభావం కారణంగా మనకు వరిలోనైతే తెగులు ఆశించడానికి అయితే ప్రధానంగా అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే ప్రతి రైతు మిత్రుడు ఏం చేయాలంటే మనకు ఈ చలి ప్రభావం కారణంగా ఏంటంటే ప్రతిరోజు మనం అయితే కొత్త నీటిని అయితే వరిమడిలో అయితే పెడుతూ ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు కొత్త నీరుని అంటే పాత నీరు బయటకు వెళ్ళేటట్టు కొత్త నీరు వస్తున్నట్టు చూడాలన్నమాట. ఈ విధంగా చేయడం ద్వారా మాత్రమే మనకైతే మంచిగా మనకు గ్రోతింగ్ అయితే వరి మొక్కలు అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది, పిలకలు కూడా ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మనం కాండంకులకు సంబంధించినటువంటి సమాచారం ఇదనమాట. ఎవరైనా ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఎప్పటికైతే నాకు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.